వాళ్ళ ప్రజలకు అర్థమయ్యేటటువంటి విధంగా చేసి ఆ రోజు 1921వ సంవత్సరంలో మహత్ చెరువులో నీళ్లను తాగి ప్రజలకు సమానమైన హక్కులను తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నేనేమంటానంటే ఆ రోజు ఆ ఆలోచన ఉన్నటువంటి, ఆ రోజు మీడియా లేదు మిత్రులారా, మీడియా లేదు, ఫోన్లు లేదు. ఇవాళ నీకేమన్నా ఆపద వస్తే ఒక ఫోన్ కొడితే 100 మంది ఫ్రెండ్స్ వచ్చి అక్కడ ఉంటారు, 100 మంది నీ వర్గం వాళ్ళు వచ్చి అక్కడ ఉంటారు. కానీ ఆ రోజు ఏ పేపర్ లేదు, ఏ మీడియా లేదు, ఏమీ లేదు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం చదువు మాత్రమే. ఈ చదువు మాత్రమే నీ తలరాతను రాస్తుంది అనేటువంటి విషయాన్ని నమ్మిండు. అది నమ్మి ఆ రోజు ఆయన వేసిన ముందడిగే ఇవాళ ప్రపంచంలో ఎవ్వరికి లేనన్ని విగ్రహాలు, ప్రపంచంలో ఎవ్వరికి లేనన్నటువంటి విగ్రహాలు కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కే ఉన్నాయి. ఇవాళ ప్రపంచంలో అన్ని దేశాల్లో, 200 దేశాల్లో తిరిగి చూస్తే ప్రతి దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు కనబడుతున్నాయి. విశ్వ మేధావిలా ఇవాళ వెలుగొందుతున్నాడు. ఓ అంటరాని వాడు, ఓ బడిలోకి రావడానికి వీలైనటువంటి వాడు, కిటికీ పక్కన కూర్చొని చదివిన వాడు ఇవాళ ప్రపంచానికి అవసరమైండు. కాబట్టి చదువును ఏ రోజు వదిలేయకండి. ఆ చదివిన చదువును కూడా సమాజం కోసం ఉపయోగించండి అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జీవితమే మనకు నిదర్శనం.